అవకతవకలకు, అవినీతికి, అక్రమాలకు, అవినీతి పైన కూడా పోరాటం చేయాలన్న స్ఫూర్తితోని వారందరూ కూడా ముందుకొచ్చి నిలిచి మన సమాజానికి ముందుగా నిలబడ్డారు. ప్రపంచంలో ఎక్కడ ఏ ఉద్యమాలు జరిగినా, ఇలా మొదటి ప్రపంచ యుద్ధం నుంచి మొదలుకుంటే ఏ యుద్ధం జరిగినా కానీ, ఏ పోరాటం జరిగినా కానీ కేవలం రైతు కూలీల ఉద్యమం నుంచే మొదలవుతుంది. వాళ్ళ ఆ ఉద్యమం ఇక్కడ తెలంగాణ సాయుధ పోరాట రూపంలో వచ్చినప్పుడు, కమ్యూనిస్టు పార్టీలు దానికి అండగా నిలబడ్డప్పుడు నేను నిజంగా కూడా గర్వంగా చెప్తున్నా, ఇక్కడున్న నా మిత్రులు ఎవరు ఇవాళ కడవెండి గ్రామాన్ని దర్శించడో దర్శించలేదో, చూసిండ్రో చూడలేదో నాకు తెలియదు, కానీ నేను మాత్రం గర్వంగా చెప్తున్నా, ఆ కడవెండి గడ్డ పైన నేను తిరిగాడినా, ఆ కడవెండి నీళ్లు నేను తాగినా. ఎందుకంటే ఆ పక్క గ్రామంలో నేను నా చిన్నతనంలో నా బాల్యం చదువుకున్న నేను ఇవాళ దేవరుప్పుల అనే గ్రామంలో, దేవరుప్పులకు ఆనుకునే కడవెండి అనే గ్రామం ఉంటుంది. doddikomuraiah స్ఫూర్తితోనే కావచ్చు, అక్కడ చాలా మంది కమ్యూనిస్టు నాయకులు ఉన్నారు. ఇలా పీడబ్ల్యూలో కావచ్చు, ఆర్ఎస్యూలో కావచ్చు, పీడిఎస్లో కావచ్చు, అనేక ఉద్యమాల్లో ముందుండి ప్రాణాలకు ఒడ్డి నిలిచిన కమ్యూనిస్టు నాయకులకు గడ్డ ఆ కడవెండి గడ్డ. అందులోనే doddikomuraiah గారు పుట్టిన ఇవాళ చిరుప్రాయంలోనే తెలంగాణలోని సాయుధ పోరాటంలో జరుగుతున్నప్పుడు ఈ తెలంగాణ తాడిత పీడిత ప్రజలకు అండగా నిలబడాలి, వాళ్ళను విముక్తులు చేయాలని చెప్పి తన ప్రాణాలను కూడా అడ్డంగా పెట్టి మనందరికీ కూడా స్ఫూర్తిదాయకంగా నిలిచింది వాళ్ళ. కానీ మనమందరం కూడా ఇవాళ ఏమనుకుంటున్నాం, doddikomuraiah గారు మా కుర్మ వ్యక్తి కాబట్టి doddikomuraiah గారి యొక్క వర్ధంతిని, జయంతిని మేము జరుపుకుంటే వారిని ఘనంగా నివాళులర్పించినట్టు అయిపోయిందని మనం అనుకుంటున్నాం. కానీ వారి స్ఫూర్తిని మన ఆదర్శంగా తీసుకొని కులాలు లేవు, మతాలు లేవు, ఈ సమాజంలో జరుగుతున్న అన్యాయాలపైన, అక్రమాలపైన వారి స్ఫూర్తిని మనం తీసుకొని పోరాటం సాగించాలని చెప్పి మీ అందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా.